యాదాద్రి భువనగిరి జిల్లా భూదాన్ పోచంపల్లి మండలం కాప్రాయపల్లి గ్రామానికి చెందిన పిండి సుజాత అనే మహిళను గ్రామస్తులు వివరాల ప్రకారం గ్రామానికి చెందిన నిందితుడు గోడల్ల భవానీ రాజేందర్ మృతురాలు సుజాత ఇంటి ముందు గేదెలను కడిగిన మురుగునీటిని వదలడంతో ప్రశ్నించిన సుజాతను నానా బూతులు తిడుతూ అసభ్యకరంగా ఇష్టానుసారంగా గొడవ జరగడం వల్ల అవమానానికి గురయ్యానని మానసిక క్షోభతో పడిపోయింది. దాంతో చికిత్స కోసం కామినేని హాస్పిటల్ తరలించారని మరుసటి రోజు ఉస్మానియా హాస్పిటల్లో చికిత్స పొందుతూ పిండి సుజాత మృతి చెందిందని గ్రామస్తులు తెలిపారు. పోలీసులకు సమాచారం తెలిపి కేసు నమోదు చేసి న్యాయం జరగాలని గ్రామస్తులు కోరారు. మూడు రోజులు కావస్తున్నట్లు గ్రామస్తులు తెలిపారు. పోస్టుమార్టం నిమిత్తం తీసుకెళ్లిన మృతదేహాన్ని ఇప్పటికీ గ్రామానికి తీసుకురాకపోవడంపై బంధువులు గ్రామస్తులు ఆందోళన వ్యక్తం చేశారు. దీంతో గ్రామస్తులు బంధువులు కలిపి నిందితుడు గోడల్ల భవానీ రాజేందర్ ఇంటి ముందు పెద్ద ఎత్తున పిండి సుజాతకు న్యాయం జరగాలని ఆందోళనకు చేపట్టారు. నిందితుడిని గోడల్ల భవానీ రాజేందర్ ఇంటి ముందు టెంట్ వేసి నిప్పు వెలిగించారు. పోలీస్ వ్యవస్థ నిందితులను అరెస్ట్ చేసి మాకు న్యాయం చేయాలని మాట్లాడారు.
గోడల రాజేందర్
ఒక్క నిమిషం. ఇప్పుడు
గోడల రాజేందర్ గోడల ప్రభాకర్ వీళ్ళ ఇద్దరి వల్లనే చనిపోయింది ఆమె. వీళ్ళ అరాచకాలు ఇప్పుడు కాదు, దగ్గర దగ్గర ముప్పై నలభై సంవత్సరాల నుంచి వీళ్ళు ఊళ్ళో మొత్తం అరాచకాలు చేస్తారు. వీళ్ళు కాదు, ఇంకా ఎన్నో అరాచకాలు చేసారు. ముఖ్యంగా ఆమె చనిపోవడానికి కారణం మాత్రం రాజేందరే. ఆమె అడ్డ ఊళ్ళో తిట్టి, గలీజ్ గలీజ్ మాటలు తిట్టి, కొట్టి, ఎన్ రకరకాల హింసించి ఆమెను చంపేసారు. ఆమె న్యాయం జరగాలని చెప్పేసి మేమందరం మీద ధర్నా చేయడం జరిగింది. న్యాయం జరగకుండా బాడీని రాకుండా అక్కడ ఆపిచ్చి పొద్దున్న నుంచి ఇప్పటి వరకు మేము ఎంతమంది ఎన్ని రకాలు చేసినా కానీ వాళ్ళు బాడీని అక్కడ ఆపిచ్చి మాకు న్యాయం జరగకుండా చేస్తారు. మాకు తగిన న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాం.
బాధితురాలు మా అక్క సార్. అయితే ఏమైంది, మొన్న గోడల రాజేందర్ భవానీ అనేటోళ్ళు ఇద్దరు ఆమె మీదకి దౌర్జన్యం చేసిర్రు. దౌర్జన్యం చేసిర్రు, నెట్టేసిర్రు. నెట్టేయడం వల్ల ఆమె ఏమైంది, బ్రెయిన్కు గట్టిగా దెబ్బ తగిలి కోమాలకు వెళ్ళిపోయింది. ఆమె ఆమె చ- చనిపోయింది సార్ ఈరోజు. అయితే మొన్న మూడు రోజుల కిందట మేము కేసు పెట్టినాం. మేము మూడు రోజుల కింద కేసు పెడితే పోలీసు వాళ్ళు వచ్చారు, నిన్న ఎంక్వైరీ చేసుకోపోయారు. ఎంక్వైరీ చేసుకోపోయారు. బాధితుని మీద ఇప్పటి వరకు కూడా చర్యలు ఏం తీసుకోలేదు. చర్యలు ఏం తీసుకోలేదు. ఈ రోజు బాడీని రానియకుండా అక్కడనే హాస్పిటల్ ఉంచిర్రు సార్. ఆ బాడీ వస్తుందేమో అని పొద్దున్న నుంచి వెయిట్ చేసినాం. పోలీసు వాళ్ళు ఉండి మేము ఏదో మాట్లాడిస్తాం, నష్టపరిహారం అది ఇది అని చెప్పారు. నష్టపరిహారం మాట్లాడదామని తీసుకుపోతే వాళ్ళు రెండు లక్షలు మూడు లక్షలు ఇస్తామంటారు సార్. ఇక్కడ ఒక ప్రాణం పోయింది, వాళ్ళకి ఏం లేదు, అడవిలో భూమి లేదు, ఊరు ఆ, ఊర్లో ఇల్లు లేదు, వాళ్ళ వాళ్ళ నాన్న చనిపోయిండు, ఆ అబ్బాయి ఒకడే ఇప్పుడు ఇక అమ్మాయి చనిపోయింది. ఈ మొత్తం ఇక నెగ్లనీయకుండా చేస్తారు సార్ వీళ్ళు. మొత్తం అందరినీ కట్టకట్టుకుర్రు, లంచాలు ఇచ్చి లంచాలు ఇచ్చిర్రు, పోలీసు వాళ్ళని వాళ్ళ దిక్కే చేసుకుర్రు. ఎవరు ఏం న్యాయం జరుగుతలేదు. మాకు న్యాయం జరగాలని మేము పోరాటం చేస్తున్నాము.
పోలీస్
ఇది.
చాలా అమాయకురాలు, ఒకళ్ళు మాట్లాడితేనే మాట్లాడుతుంది, మళ్ళా మాట్లాడేది కూడా తెలియదు ఆమెకు అసలు. ఆమె భర్త కూడా లేడు, ఆమెకి ఇద్దరు బిడ్డలు, ఒక కొడుకు. కొడుకుకు కూడా ఏం లేదు, జాగా ఇల్లు లేదు. నిన్న మొన్ననే అది కాంగ్రెస్ ఇందిరమ్మ ఇల్లు వచ్చింది. ఆ ఇల్లు కట్టుకుంటుంటే ఇల్లుకు దారి లేదు. నువ్వు ఇంట్లోకే ఎట్లా బయటికి వెళ్తావో చూస్తాం, ఆ మేము నువ్వు ఇట్లా ఎట్లుంటావో ఆ ఇంట్లో అని చూస్తాం, ఆ మళ్ళా ఆ కంప పెడతాం నువ్వు ఇంట్లో ఎట్లుంటావు అని. ఆ గలీజ్ గలీజ్గా లేడీస్ ఒక్కదాన్ని చూసి గలీజ్గా మాటలు తిట్టిండంట.
ఇల్లు అన్నప్పుడు జాగుండదా? పోగుండదా?
అసలు అసలు ఇక చెప్పకుండా మాట్లాడిండంట. ఆమె ఒక్కతే ఉంది, ఇంకా ఎవరన్నా ఉంటేనన్నా ఆమెకు ధైర్యం ఉంటుండే. ఆమె అసలు ధైర్యం చచ్చిపోయింది ఆమెది. నువ్వు నెట్టిండంట. ఇక ఆమెకి ఎట్లా అయిందో అసలు అప్పుడే పడిపోయింది, కింద పడ్డది. మళ్ళా మేము కంప్లైంట్ కూడా మూడు రోజులు అవుతుంది ఇచ్చి.
నూకేసిండట.
పోస్ట్ పోలీసులు కూడా మాకేం ఇంకా ఇంతవరకు మాకేం సాయం చేయలేదు. పొద్దున ఇప్పుడు పొద్దున రావాల్సిన శవం ఇంకా కూడా రాలేదు మాకు. పోలీసు వాళ్ళే రానిస్తలేరు సార్. ఇంకా ఇది ఆ పొద్దున నుంచి మేము ఇప్పటిదాకా రోడ్ల పంటుంటున్నాం.
నెగడు పెట్టినాకనే పోలీసు వాడు వాళ్ళ
ఏదైనా పెట్టినాక ఇప్పుడు పోలీసు వాళ్ళు వచ్చి కూడా మాకేం చేస్తలేరు. వాళ్ళనే వాళ్ళ వాళ్ళతోనే సెక్యూరిటీగా ఉండ్రు, మాకేమి సాయం చేస్తలేరు.
వాళ్ళ ఇంట్లో ముంగటనే
ఇదే నా న్యాయం?
మాకు న్యాయం జరగాలి.
భూమి లేదు, జాగ లేదు,
మాకు న్యాయం జరగాలి, ఆమెకు
ఇంటికెళ్ళి
నాయనమ్మ లేదు, నాయనమ్మ లేదు, తాత లేడు, అయ్య లేడు, అమ్మ
న్యాయం చేయాలి సార్, మాకు కాదు. ఆమెకు ఒక్కటే కొడుకు, ఆమెకు అసలు
ఆ అబ్బాయికి ఏదో న్యాయం జరగాలి.
లేదు, అది ఒక్కడే.
నాయనమ్మ కూడా లేదు, తాతుండు. తాత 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 కూడా పండి ఆయనకు ఒకరు చేయాలి, తాతకు కూడా ఒకరు చేయాలి. వాళ్ళు ఎవరు చేస్తారు? వాళ్ళకి న్యాయం చేపియాలి ఆమె కొడుకుకు.
పెళ్లి కాలే, ఇల్లు కాలే, ఓయ్యా.
ఏ న్యాయం చేయకుంటే ఇన్ననే బొంద పెడతాం, ఇన్ననే గోరు కడతాం అని చెప్పి.